ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతుంది. పరిపాలన ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి బాగానే ఉంది. ఒక ప్రోటోకాల్ నడుస్తుంది అనిపిస్తుంది. ఆయన కూడా వెనక్కి లాగుతున్నారు. ఎందుకు నీతి న్యాయం ధర్మం అని చెప్పడం, దోచుకునే వాళ్ళు దోచుకొని, నరుక్కునే వాళ్ళు నరుక్కొని ఎందుకు అంటున్నారు. కానీ కళ్యాణ్ గారు మనం హోంశాఖ గురించి కట్టుదిట్టంగా ఉండాలి, భద్రత ఉండాలని చెప్పినప్పుడే ఒక ఆయన వచ్చి కులం గురించి మాట్లాడతాడు, ఇంకా ఆయన మతం గురించి మాట్లాడతాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే కళ్యాణ్ గారు లాంటి అరుదైన మనిషి అధికారం ఉన్నప్పుడు కూడా పోరాడుతున్నారు పాపం. నాకు తెలిసి నేను చాలా సంవత్సరాల నుంచి విద్యార్థి సంఘ నాయకుడిగా ఉన్నా, ప్లాస్టిక్ కుర్చీలో కూర్చొని చాలా మాట్లాడేవచ్చు. ప్రోటోకాల్ సంబంధించి డిప్యూటీ సీఎంగా మాట్లాడేటప్పుడు చాలా కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. అవి కూడా దాటుకొని వచ్చి ఆయన అమ్మాయిల రక్షణ గురించి అంతా జెన్యున్ ఆయన సార్ మాట్లాడేది. ఈరోజు బడుగు బలహీన వర్గాల అమ్మాయిలు అయితే స్టేషన్లో కేసులు పెట్టినా న్యాయం జరగట్లే. కొన్ని కొన్ని కార్పొరేట్ ప్రైవేట్ హాస్టల్ అయితే గత ప్రభుత్వంలో నుంచి ఇప్పటికీ కంటిన్యూషన్గా.
ఈ ప్రభుత్వంలో గతంలో అనేది
కానీ అమ్మాయిలకి న్యాయం జరగాల, రక్షణ కావాలని కళ్యాణ్ గారు మొన్న మాట్లాడినప్పటి నుంచి చాలా వరకు 100కి 90% న్యాయాలు జరుగుతున్నాయి. ఇదే విధంగా అందరు చర్య తీసుకోవాలని కళ్యాణ్ గారు కోరుకునే భావన చాలా మంచిదే. అందుకని విద్యార్థి సంఘం నుంచి అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్గా కూడా నేను ఆయన అంత ఇష్టపడుతున్నాము. ఆయన్ని మనం కాపాడుకోవాల్సిన ధర్మంగా స్టూడెంట్ అసోసియేషన్ నుంచి మా నాయకుల మీద, అట్లాగే మీడియా మీద, ప్రజల మీద కూడా ఉంది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా
మీరేమో ఈ మాట చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు ఏమంటారంటే మేము మహిళల రక్షణ కోసం దిశ చట్టాన్ని తీసుకొచ్చాము, దిశ యాప్ని తీసుకొచ్చాము, కొన్ని కొన్ని లక్షలాది మంది ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు రక్షణ పొందుతా ఉన్నారు. అలాంటిది ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దిశ చట్టాన్ని తీసేశారు, దిశ యాప్ని తీసేశారు, ఆ వ్యవస్థను రద్దు చేశారని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తారు.
ఇప్పుడు పనికి రాని మట్టిని ఏం చేసుకోలేం, పొలం కూడా పండదు. పనికొచ్చే మట్టి గ్లాస్ మట్టి అయినా సరే చిన్న తులసి మొక్క వేయచ్చు. పనికిరాని దిశ యాప్లు వందలు లక్షలు ఉన్నా కానీ గత ప్రభుత్వంలో అమ్మాయిలు ఆ యాప్ ఉంది కదా అని చెప్పి ఒంటరిగా వెళ్ళేటప్పుడు అక్కడే మిస్సింగ్లు అయిపోయాయి. అక్కడే చావు బ్రతుకుల్లో కేసు కడిగిపోతే అక్కడే రక్షణ లేదు. అందువల్ల అవన్నీ చెత్త వల్ల తీసేయడం జరిగింది. తీసేసినప్పుడు మంచిదే, కానీ ఇప్పుడు రక్షణ అనేది స్టేషన్లో జరగాల. కాబట్టి రక్షణ అనేది మొన్నంత దాకా కూడా ఉందో లేదో మాకు తెలియదు. కానీ కళ్యాణ్ గారు మొన్న హోంశాఖను ఉద్దేశించి మాట్లాడినప్పటి నుంచి, అట్లాగే ఢిల్లీ హోంశాఖ వెళ్ళొచ్చేటప్పటి నుంచి సోషల్ మీడియాలో ఆగడాలండి. ఇప్పుడు ఊర్లో ఉండే అమ్మ ఒక ఆమె ఇంటింటి పూజారి పతివ్రతల గురించి మాట్లాడుద్దంట, అట్లా ఉంది. వైసీపీ ప్రభుత్వంలో Srireddy అర్ధనగ్నంగా బ్రాలో అసలు ఇన్నర్ వేల్స్లో సోషల్ మీడియాలో మాట్లాడుతుంటే మా స్టూడెంట్సే చాలామంది ఎగ్జామ్స్ పోయేవాళ్ళు ఆగిపోయి ఆమెను చూసుకునే వాళ్ళు కొంతమంది. తర్వాత ఆమె మాట్లాడుతూ గలీజ్గా తిడతా ఉంటే, రే కొడకల్లారా, ఆ నా కొడుకురా, ఈ నా కొడుకురా అని తిడతా ఉంటే ఏమైనా ఏం చేయలేక, ఏం కాడికి పోయి ధర్నా చేద్దామా, ఏమైనా మంత్రుల కాడికి పోయి వినతిపత్రం ఇవ్వాలి, ఏం చేయలేక కన్నీళ్ళు గారుస్తూ ఎగ్జామ్స్ రాయలేక పేపర్లు చింపేసి బయటకు వచ్చి జీవితాలు పోగొట్టుకున్న వాళ్ళు కొంతమంది విద్యార్థి నాయకులు. అలాంటప్పుడు Srireddy వారి పార్టీలో ఉన్నప్పుడు రక్షణ వాళ్ళు ఎట్లా కల్పిస్తారు? మేము ఒకటే కోరుకున్నాం ఇప్పుడు కూడా. ఈరోజు నేను కళ్యాణ్ గారికి కూడా ఒక వినతిపత్రం ఏమి ఇచ్చామంటే ఆఫీస్లో, మీరు మొన్న మాట్లాడి సోషల్ మీడియాలో గలీజ్ వాతావరణాన్ని తీసేశారు, అది చాలా అవసరం ఇప్పుడు. ఎందుకంటే కేరళ లాగా మనం మారాలంటే ముందు సోషల్ మీడియాలో మంచి ఉండాలి, చెడు ఉండాలి. చెడు ఎలా ఉండాలి? ఒక వ్యక్తికి వల్గర్ చూడాలి, అది వాడి ఇష్టం, ఎంటర్టైన్ చేయాలి. కానీ నా కొడక ఈ నా కొడక అని తిట్టే వాళ్ళని మేము పదే పదే చూడాల్సిన అవసరం లేదు, చూడడం కూడా. అట్లాగా మాట్లాడే Srireddy మీద ముందు మీరు చర్య తీసుకోండి, ఆమెను ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి మా యొక్క వాదన కూడా వినిపించడం జరిగింది. అలాగే ఎవరైతే
గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఇలా వల్గర్గా పోస్టులు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద అన్ని చోట్ల కేసులు పెట్టారు. Srireddy మీద మీరు ఎందుకు కేసు పెట్టకూడదు?
కేసులు నడుస్తున్నాయి సార్, నడుస్తుంది. కానీ ఆమెని అరెస్ట్ చేసే టయానికి మన కళ్యాణ్ గారు అన్నారు కదా, బలమైన వాళ్ళకి ఒక చట్టం, బలహీన వర్గానికి ఒక చట్టం ఉండకూడదు, అందరికీ ఒకటే చట్టంగా తీసుకుని వెళ్ళండి అని చెప్పారు. కానీ ఆమె మీద కేసు ఎప్పుడో ఉన్నాయి. మా స్టేట్ ప్రెసిడెంట్ టోనీ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు state association fans association Tony Babu గారు, ఆయన కూడా కేసులు పెట్టినారు. బండ్రెడ్డి చందు గారు కానీ నేను కానీ అందరూ కేసులు పెట్టున్నాం. విద్యార్థి సంఘం నుంచి కూడా మేము కూడా భరించలేక పెట్టున్నాం. అరెస్ట్ చేసే లేరు, ప్రోటోకాల్ ప్రకారం ఇప్పుడైనా అరెస్ట్ చేయండి. ఇప్పుడు
బలవంతుడికి ఒక చట్టం, బలహీనుడికి ఒక చట్టం అని చెప్పి మీరు అన్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటారంటే అధికార పార్టీ వాళ్ళకి ఒక చట్టం, మాకు ఒక చట్టమా? మా పార్టీలో వాళ్ళని కూడా తిడుతున్నారు వీళ్ళు అధికార పార్టీ వాళ్ళు. మా ఇల్లులో ఆడవాళ్ళని తిడితే వాళ్ళ ఆడవాళ్ళు కాదా అని చెప్పి అడుగుతున్నారు వైసీపీ వాళ్ళు.
ఎవరు తిట్టినట్టు మాకైతే విద్యార్థి సంఘం అయితే మేము కనిపించాం. కానీ వీళ్ళు అసెంబ్లీలోనే తిట్టారు. అసెంబ్లీలో గలీజ్గా ఆ ఆనవాయితీ నేర్పించింది వీళ్ళు కదా. ఇప్పుడు కళ్యాణ్ గారు మొన్న ఏమన్నారు, ఎవరైనా సోషల్ మీడియాలో ఎవరైనా అసభ్యంగా పెడితే అరెస్ట్ చేయండి అన్నారు. సో వీళ్ళు కేసులు పెడితే అరెస్ట్ చేసే దాఖలా ఉంటుంది. అట్లా ఎవరైతే TDP వాళ్ళని కాదండి, Janasena వాళ్ళైనా TDP వాళ్ళైనా ఎవరైనా సరే, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో కొంతమంది మేము కూడా విన్నాం, విద్యార్థి సంఘం దృష్టికి వచ్చి TDP నాయకులు కొంతమంది అరాచకాలు చేస్తున్నారు అని. మేము అప్పుడే సూచించాం, TDP ప్రభుత్వం వచ్చింది అని చెప్పి మీరు విర్రవీగితే అది పొరపాటు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది అని చెప్పి అణిగిమణిగి ఉండటం మంచిది. అలాగని చెప్పి మీరు విర్రవీగితే 2029 ఎలక్షన్ ఉందిగా.